విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? రేపు అమావాస్య అంట. అమావాస్య రోజు పిల్లోడు పుడతాడని డాక్టర్ అమ్మ డేట్ ఇచ్చిందంట. డేట్ ఇస్తారు కదా, పలానా రోజు పుడతారమ్మ, డెలివరీ అవుతుందని. వీళ్ళ ఆయన ఏం చేశాడో తెలుసా? ముందే వెళ్ళి 3 రోజుల ముందే పొట్టకోయించి పిల్లోని బయటికి తీసాడంట. ఎప్పుడు పుట్టకూడదంట? డాక్టర్ అమ్మగారు ఇచ్చిన రోజున పుట్టకూడదు. ఏం పుడితే ఏమవుతుంది? దయ్యం అయిపోతాడు. ఏమవుతాడంట? దయ్యం అయిపోతాడు, లేదా రాక్షసుడు అయిపోతాడు. అంటే నీ మూఢనమ్మకాలు నీకున్నాయి. అది ఎప్పుడంటే ఒకప్పుడు నువ్వు దేవుణ్ణి ఎరగనప్పుడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుందండి, భలే మాట అది. అదేంటో తెలుసా? అయ్యా విశ్రాంతి దినమున ఇలా చేయకూడదు కదా అంటే ఆయన అంటాడు, విశ్రాంతి దినానికి నేనే కింగుని అంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అసలు విశ్రాంతి దినాన్ని పెట్టిందే నేను అంటాడు. విశ్రాంతి దినాన్ని ఏర్పాటు చేసిందే నేను అంటే అర్థం ఏంటంటే ఈ రోజుల్ని, నెలల్ని, సంవత్సరాలని అన్నిటినీ నిలబెట్టింది ఎవరు? యేసయ్య. హల్లెలూయా.